Hello people, welcome back Local Plot Real Estate. మీరు ఆంధ్రప్రదేశ్లో రైతా? మీ పొలానికి రిజిస్టర్ డాక్యుమెంట్స్ లేవా? అయితే ఈ వీడియో మీకోసమే. తెల్ల కాగితాలపై రిజిస్టర్ కాని భూమి కొనుగోలు పత్రాలు, ఒప్పందాల ద్వారా వ్యవసాయ భూములు కొనుగోలు చేసిన చిన్న సన్నకారు రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి ఖర్చు లేకుండా, అనగా స్టాంపు డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా హక్కులు కల్పిస్తారు. ఇది చిన్నకారు రైతులు అంటే రెండు పాయింట్ ఐదు ఎకరాల లోపు మాగాణి లేదా ఐదు ఎకరాల లోపు మెట్ట భూములు ఉన్న వారికే వర్తిస్తుంది. అలాగే సంబంధిత భూమి క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేసిన వ్యక్తి స్వాధీనంలోనే ఉండాలి. అడంగల్లో అనుభవదారుగా నమోదై ఉంటే సరిపోతుంది. ఇతర ఆధారాలు అక్కర్లేదు. అలాగే రికార్డులు లేకపోతే శిస్తు రసీదులు, ఈ క్రాప్ నమోదు లాంటివి పరిశీలించి హక్కులు పొందేలా చేస్తారు. ఈ కారణాలు లేకుండా క్రమబద్ధీకరణను తిరస్కరించకూడదు. ఆధారాలు లేవని, టైపింగ్ తప్పులు అని, పొరుగు రైతులు విచారణకు రాలేదని, పత్రాలపై సంతకం సంబంధిత వ్యక్తులది కాదు అని, దరఖాస్తుదారు గైర్హాజరు అయ్యారు అని, సర్వే నంబర్లలో గందరగోళం ఉందని, బకాయిలు ఉన్నాయని, పొరుగు రైతులు అభ్యంతరం చెప్పారు అని తిరస్కరించకూడదు అని రెవెన్యూ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది.